అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణ టిడిపి కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అసెంబ్లీ నియోజకవర్గ నాయకుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పాల్గొని ఏడుగురు బాధితులకు దాదాపు పది లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. బాధితులతో పాటు టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి సహాయ నిధిని అంగ అందజేశామన్నారు. రాజంపేట నియోజకవర్గ సర్వతో ముఖాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు.
సహాయ నిధి ద్వారా నేను మా బాలసుబ్రహ్మణ్యం సార్ గారికి రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల సార్ ద్వారా నాకు త్వరగా వచ్చింది. దీనికి సహకరించినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా లోకేష్ గారికి, అలాగే మా సుభ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి నా యొక్క ధన్యవాదాలు.
కోటి సుబ్బయ్య, మా వైఫ్కు ఆరోగ్య ప్రాబ్లం ఉంటే, గర్భసంచి ప్రాబ్లం ఉంటే చేయించుకున్నాము. మన సుభాష్ అన్న గారు ద్వారా మాకు సీఎం పన్ను రిలీఫ్ వల్ల మాకు అమౌంట్ ఇప్పించారు.
ఎనిమిది నెలల కాలం పాటు పరిపాలన సాగించిన కూటమి ప్రభుత్వంలో ఎన్నో వాగ్దానాలు ప్రజలకు ఇచ్చినవి అమలు చేయడంలో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ పోతూ ఉన్నాం. ఇదే విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఏడు మంది లబ్ధిదారులకు దాదాపుగా పది లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందజేయడం జరిగింది. ఇదే విధంగా భవిష్యత్తులో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందని స్పష్టం చేస్తున్నాం.